అదే అయ్యో రావే రావే నా కన్న బిడ్డ, బిడ్డ రావే
రావే రావే నా కన్న బిడ్డ, బిడ్డ రావే అపురూపదేవి.
బిడ్డ నీ కన్నానే బిడ్డ నాకు ఎవ్వరు, అయ్యో నాకు ఎవ్వరు నన్ను ఇట ఇట ఎటే మరి పోరి పాడువాడా గుర్రం ఎక్కుతావా?
గుర్రం
గుర్రం కొడతా నేను చెప్తాను, ఈ అలగాలి మళ్ళీ అలా.
గుర్రమేమో మమ్మీ ఎక్కించుకొని పోతాది.
అరే పోరి పాడువాడా ఇక సంకారోజు బిడ్డ ఎక్కరాదే, అయ్యో రామమ్మ అపురూపదేవి.
రావే రావే నా కన్న బిడ్డ, రావే రావే నా కన్న బిడ్డ, బిడ్డ రావే అపురూపదేవి.
అబ్బా పోరి ఏం తింటానే రోజు? అయ్యో వస్తాను అమ్మా, ఇదేం కోరుకునే నీకు అగ్గిదాలుగా బాబో చెప్పు.
I love you mummy.
నీ అవ్వ పోరి అగ్గిదా అట్లా కొరుకుతారా? అయ్యో వాడా వాడా అగ్గిదలే పోరి చేయలేదు. అగ్గెడ ఊసిపోతుంది నీకు అగ్గిదాలుగా.
ప్లాస్టిక్ లోట్లకు షడ్బెడ ఇత్తడి తలాలకు బొమ్మ బిడ్డే.
అరే లంజ పోరి
కుడుకల చక్కెర కుడుకల చక్కెర కుడుకల చక్కెర
ఎడ కనిపిస్తాను
మొన్న ఎత్తుకపోదిగా.
అని గిరికి అనుకుంటున్నా అని నీకు అగ్గిదాలుగా జడనే. అయ్యో ఈడికోగా మరి అది ఏం గిచ్చుడు, అదేం తాను నీ పోరి పాడువాడా తంతవా? అయ్యో రామ రామ రామ
మమ్మీ మమ్మీ
మళ్ళీ ముట్టింది నీకు. అరే అరే
మమ్మీ తాత దగ్గర పండు,
నేనా గని దగ్గర నేనెందుకు అంటనే?
తాత దగ్గర పండు,
పోరి కొడతా మరి. గని దగ్గర నేను ఎందుకు వండాలి చెప్పు?
తాత దగ్గర జామ పండు ఉన్నది.
తాత దగ్గర జామపండు ఉన్నది, మమ్మీ కొని అనాలే.
రెండు ఉన్నాయి,
కొడతా నేను చెప్తానా?
రెండు ఇత్తనాలు.
అరే నీ అవ్వ. అయ్యో ఈడికోగా మరి దగ్గర
మమ్మీ
మళ్ళేందే ఈ పోరి పాడువాడు?
మమ్మీ.
ఏంది? అరే అరే.
ఏంద్రా ఏం పుట్టిందా నీకు? దయ్యం పట్టిందా నీ ఎలా?
Bye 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 bye. నాకు రెండు
రెండు అంటే రెండు ఏం చేస్తుంటావు?
బాయిలు ఒకటి పట్టుకుంటా ఒకటి చెప్తా.
కోరి పాడువాడా బడా వచ్చింది. సార్కు నమస్కారం పెట్టు.
ఏడి గీడా?
ఇగో ఇతడే గీడ అంటే నీ ఇప్పు అలుగుతానే మేనంక.
Sir good morning sir.
ఓ పోరియా, గా కాలుతోటి పెడితే అలా చేత పెట్టాలి కానీ
గాయ్
సార్ నా కాళ్ళు ఎత్తే చేయలెత్తే చేయలెత్తే కాళ్ళు ఎత్తే సార్.
మరి ఆ రెండింటికి ఏంటిదే సంబంధం?
వెల్డింగ్ కొట్టించుకున్నా.
ఒక గలనే కొట్టించుకుంటానా ఇంకా కొట్టించుకుంటానా?
ఇంకెళ్ళ కొట్టించుకుంటారు సారు?
దబ్బన గట్లే.
ఇక నేను పోతున్నా, మంచిగా చదువుకో బిడ్డ.
అద్దు నాకు ఈ స్కూల్ నచ్చలే.
నీ అవ్వ స్కూల్ నచ్చలేదా? ఇల్లు ఏం తక్కువ ఉన్నదే?
మోడేం లేదు.
మోడేం కాదే మేడం అనాలే.
లేదు.
అయినా మేడం ఎందుకే నీకు?
బాయ్.
ఏమైనా బాయ్యరా మేడం బాగుతుందా?
మరి నాకు ఆకలి అవుతుంది.
ఆకలి అయితే మధ్యాహ్నం నీ దగ్గరికి వచ్చి నీ ముందర కూర్చుంటుంది మేడం, మంచిగా గుడ్డు పెడుతుంది.
ఆ.
మరి నువ్వు ఊకొని గుడ్డు పెడతలేవు కదా,
కోళ్ళు పెడితే కానీ మనుషులు పెడతారే?
మరి మేడం పెడుతుంది గుడ్డు.
గట్ల కాదే, ఉడకబెట్టిన గుడ్డు తీసుకొచ్చి తినిపిస్తుంది.
అద్దు
ఇక నేను పోతున్నాను అన్నది ఆ కన్న తల్లి ఎప్పుడైతే ఇంటికి పోయిందో ఈ అమ్మాయికి మేడం కావన్నట.
ఆ. ఆ.
ఏ అమ్మాయి గారు ఎటు?
ఆ. రమ్మన్నా
What is your name?
అట్లంటే పేరే
నీ పేరేమిటి? అరే మీ మమ్మీ పేరు?
మమ్మీ డాడీ గడ్డి గుడిసే.
మరి మీ డాడీ పేరు? మరి మీ ఇంటి పేరు? ఇది ఒక్కటి మాత్రం మంచిగానే ఉన్నది. నీ పేరు చెప్తావా చెప్పవా?
నా పేరు అపురూప సుందరి.
Very good. Sit down,
అంటే నువ్వు ఊకోవా?
sit down, కూర్చో అన్నట్టు. నేనెందుకు కూర్చుంటానే? సరస్వతి ఓ నమః ఓ నమో సులోచిత.
సరస్వతి ఓ నమః ఓ నమః సులోచన.
అ ఆ ఇ ఈ ఉ ఊ రు లు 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 ఏ ఏ I O ఓ ఔ అం అహ క ఖ గ ఘ ఞ చ ఛ జ ఝ ఇ ట ఠ డ ఢ ణ త థ the ధ న ప ఫ బ భ ఆయ ర ల వ శ ష స ఆహ ల అక్షర
రవికి
సరస్వతి ఓ నమః ఓ నమః సులోచన.
రవికే
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y.
నువ్వు గడ్డు రవికే అది గట్టే.
నువ్వు చెప్పు. తలగచ్చు దీర్ఘాలు బాలగూడ నేర్చేనా.
తలకట్టు దీర్ఘాలు బాలగూడ నేర్చేనా.
అయ్యో కాకాల గీతమురా బాల.
కూడా రాసేనా.
కథల గుంటరా బాలగూడ రాసేన
ఈ ఆ ఇంత ఇంత బాలరా చదివియానే బల్లరా
ఇంత ఇంత బలరా ఏ బల్లరా
చదివియానే బల్లలా
ఆ విద్యలు నిర్వట్టనా.
బావటనా
విద్యలు నిర్వావటనా.
తోటకూర సందమోలే ఆ బాల చూసినవ ఎప్పుడైతే పెరిగి పెద్ద కావస్తున్నది, పన్నెండు సంవత్సరాల బాల ఎప్పుడైతే పెరుగుతున్నదో
ఆ
ఆగో ఒకనాడు గురువు గారు ఏమన్నాడంటే, ఓ బిడ్డ అపురూపదేవి, రాగిట్ల పండుగ వచ్చింది కాబట్టి బిడ్డ బడికి సెలవు పెడుతున్నా ఇంటికి పొమ్మన్న పోలే.
ఆ ఆ
ఆ
ఆ బాల చూసినవా నాయన? ఆ బాలకు తెలియదు రాగిట్ల పండుగ అంటే.
ఆ
మరి నా తల్లి ఉన్నది కదా, నా తల్లి బయటికి పోతున్నా అని అగో పుస్తకాలు చదువుకొని అగో ఈత కద్దుకొని తల్లి బయటికి పోతున్నది.
ఆ
ఓ రామ రామ.
ఆయ్ రామ.
ఆ పిల్ల అపురూప సుందరి నాలుగు వేదాలు ఆరు శాస్త్రాలు ఎప్పుడైతే నేర్చుకున్నదో నా తల్లి వేడికి నేను వెళ్ళిపోతానా అని.
ఆ
ఆగో ఆ పిల్ల అపురూప సుందరి పునాపు వెన్నెల పూసికాయంగా హమాస వెన్నెల వాగికాయంగా వలలో
ఆ నాకు వెన్నెల పూసికాయంగా అమ్మకు వెన్నెల ఆగికాయంగా.
పునాపు వెన్నెల పునాపు వెన్నెల పూసికాయంగా హమాస వెన్నెల వాగికాయంగా.
నాకు వెన్నెల పూసికాయంగా అమ్మకు వెన్నెల ఆగికాయంగా. నాకు వెన్నెల పూసికాయంగా అమ్మకు వెన్నెల ఆగికాయంగా.
అయ్యో దేశ దేశాలు తిరిగి వలలో దేశాలు తిరిగి దేశంలో నేను చూసి వలలో దేవాకాంతలను వలలో
నాకు వెన్నెల పూసికాయంగా అమ్మకు వెన్నెల ఆగికాయంగా.
అయ్యో వెన్నెలకు దంచిరి వలలో కన్నేలిద్దారు దంకంచ వలలో వలలో.
దగ్గున్నా మెరిసే.
నాకు వెన్నెల పూసికాయంగా అమ్మకు వెన్నెల ఆగికాయంగా.
ఆ పిల్ల అపురూప సుందరి ఎప్పుడైతే రావంగా గున్న సింత మామిడి కింద ఇద్దరు పెద్ద మనుషులను కన్న తోడు చూసి
ఆ
ఓ తల్లులారా, నాకు రాగిట్ల పండుగ అంటే నాకు తెలియదు, ఒకసారి నాతోటి చెప్పరా అన్న ఓలే. ఆ పెద్ద మనుషులు ఏమంటున్నారే, ఓ బిడ్డ, అక్క చెల్లెళ్లకు అన్నదమ్ములు ఉంటే పని పాట వదిలిపెట్టుకోనైనా కాని రాను ఓనుకు వచ్చి చేతికి రాకిట్లు కడతారు బిడ్డ.
ఆ
ఆ బాలకు ఏమో తెలుసు రాగిట్ల పండుగ అంటే నాకు తెలవకపాయే, మరి నాకు తోడ పుట్టిన వాళ్ళు ఒక్కరన్న లేకపాయే, నాను బందుకు జరిగి ఆ బాల బాధపడుతున్నదమ్మా.
ఆ పెద్ద మనుషులు ఏమన్నారు, ఓ బిడ్డ నీకెందుకు లే బిడ్డ, నీ తల్లి నీ తోటి చెప్పలేదా? మొద్దులోనే నీకు ఇద్దరు అన్నగాళ్ళు ఉన్నారు, ఇద్దరు వదినమ్మలు ఉన్నారన్నారే అమ్మ. పన్నెండు సంవత్సరాల పొద్దు కాబోతున్నది, ఒక్కనాడన్న నా తల్లి నాకు చెప్పకపాయే. ఇప్పుడే నా తల్లి బేటికి నేను పోతనా నీ అబాలనాయిన్నా. అయ్యో ఏడు కమ్మల గుడిసె బేటికి రామ రామ,
రామ రామ
ఏడు కమ్మల గుడిసె రామ రామ,
అయ్యో బాల కూడా చేరవచ్చే రామ రామ.
రామ రామ.
కూడా చేరవచ్చే రామ రామ.
ఆ పిల్ల పురూప సుందరి అగో అచ్చెర్రాకడితోని ఇంట్లోకి పోతలేదమ్మా అని పిలుతలేకపాయే. అచ్చే రాకడితోని ఎర్రటి ఎండల్ల గుమ్మడి పండు ఎప్పుడైతే నిలబడ్డదో నా బిడ్డను ఎల్ల ఎవరేమన్నారు, నా బిడ్డను చదివియ బల్లల్లో ఎవరేమన్నారు, సిలకల్ల నా ముఖం సిలకల్ల నా బిడ్డ ముఖము చిన్నబోయి ఉన్నదా అని ఆ బిడ్డ ఆ కన్న తల్లి శకుంతలవ్వ బిడ్డ వేడికచ్చి, అయ్యో బిడ్డ రావే బిడ్డ, ఆ బిడ్డ అయ్యో బిడ్డ రావే బిడ్డ, బిడ్డ బిడ్డ నీకన్నా ఎక్కువ
బిడ్డ రాయ బిడ్డో బిడ్డ, బిడ్డ రాయ బిడ్డో బిడ్డ,
లే
బిడ్డ
నీకన్నా ఎక్కువ బిడ్డ
బిడ్డ బిడ్డ
బిడ్డ నాకు ఎవ్వరమ్మా బిడ్డ,
నాకు ఎవలమ్మా బిడ్డ.
నా బిడ్డ ఎర్రటి ఎండల్ల గుమ్మడి బండోలను ఇంటి ముంగంట నిలబడ్డో బిడ్డ, ఎండల్ల ఎండ కొడతాను బిడ్డ, ఇంట్లో పోదాం రాయవ్వా
నేను రాను. అయ్యో తల్లి రావే తల్లి, నన్ను కన్నా తల్లి,
రాయే తల్లి.
తల్లి రాయ తల్లి, నన్ను అన్న తల్లి,
అమ్మా నువ్వు కన్నా బిడ్డను నేను ఉన్ననే అమ్మా.
నువ్వు అన్న బిడ్డను నేను ఉన్ననే అమ్మా.
చదివియ పాఠశాల నన్ను వడగొట్టినవు గాని తల్లి, మరి నాకు నేను వచ్చేటి తొవ్వ లోపల ఇద్దరు పెద్ద మనుషులు నాతోటి ఒక్క మాట అన్నరే అమ్మా.
ఏమని బిడ్డ?
రాగిట్ల పండుగ అంటే నాకు తెలవక వాళ్ళను అడిగిన కర్మానికి చూసిన ఓ బిడ్డ, నీకు ఇద్దరు అన్నయ్యలు నీకున్నారు, ఇద్దరు వదినమ్మలు ఉన్నారా అని వాళ్ళు నాతోటి చెప్పిండ్రే అమ్మా. అమ్మా అన్నగాళ్ళు నాకు నాకు ఉన్నారట.
అన్నగాళ్ళు నాకు నాకు ఉన్నారట.
లేరు బిడ్డ.
ఎందుకొరకే తల్లి పన్నెండేళ్ల పొద్దుగా పోతున్నది, ఒక్కనాడన్న నాకు చెప్పకపోతివి. అన్నలున్నా ఆశలున్నా పెట్టిపోయకున్న గాని పేరున్నదాలనుకుంటారే అన్న.
ఓ శివా,
నీకు దండం పెడతనే తల్లి, ఒక్క రెండు రాగిట్లు కనిపించి అన్నయ్యల వేటికి నన్ను తీసుకపోతే వాళ్ళ చేతికి నేను రాగిట్లు కట్టి వస్తా. వద్దు అంటున్నావు కదా, నేను ఇంట్లోకి రాను, నీ చేత నేను అన్నం తినను, నేను మంచి నీళ్లు తాగనే అమ్మా.
ఓ శివా, అయ్యో ఆ బిడ్డ రావే అపూరూప, అయ్యో ఆ బిడ్డ రావే అపూరూప, బిడ్డ నిన్ను నేను కన్నా గాని బిడ్డ నీ రాతగానా లేదు.
మల్లె జాజి మల్లె మల్లె జాజి సిరిమల్లె జాజి మరమల్లె జాజి
అయ్యో అన్నగల్లా జోలి బిడ్డ బిడ్డ నీకెట్లా వచ్చిన బిడ్డు బిడ్డ చిన్ననాడు చిన్న బిడ్డు నువ్వు పెద్దనాడు పెద్ద బిడ్డ.
సిరిమల్లె జాజి మరమల్లె జాజి సిరిమల్లె జాజి మరమల్లె జాజి
అయ్యో అల్లవీనా మన్ను వాడా, అయ్యో అల్లవీనా దుమ్ము వాడా, నా బిడ్డ అల్ల జోలి నీకెట్లా వచ్చింద బిడ్డ?
సిరిమల్లె జాజి మరమల్లె జాజి
ఒక మర్చిపోయిన రాజ్యాన్ని మళ్ళా అది చేసిన వానే అమ్మా.
ఆ
నన్ను లంజాని నన్ను అన్నరా, నన్ను దొంగని నన్ను అన్నరే.
సిరిమల్లె జాజి మరమల్లె జాజి
అయ్యో కట్టుకున్న పెళ్ళ ఓలే నన్ను కాలెత్తి తన్నిన్నారు.
సిరిమల్లె జాజి మరమల్లె జాజి
అయ్యో చేసుకున్న పెళ్ళ ఓలే నన్ను చెయ్యెత్తి కొట్టిన బిడ్డ.
సిరిమల్లె జాజి మరమల్లె జాజి
నా బిడ్డ అల్ల జోలిపాడుగాను నా బిడ్డని అన్నగల్లు లేరు అన్నగాని అమ్మ నాకిద్దరు అన్నగల్లు ఉన్నరాట. చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద నేను వాళ్ళకు ఏడాదికొక్కసారి తోడ పుట్టినోళ్లకు రాకీడు కట్టత్తరాటనే అవ్వా.
ఆ
మనీకు దండం పెడితేనే నన్ను తీసుకోబొమ్మ అని అల్ల మొఖాలు నేను చూసత్తనా అని రాకెట్టు కడతానా అని ఎప్పుడైతే వరకంగానే ఏడు కమ్మల గుడిసెలోపడ నువ్వెందుకంటే ఎన్నేళ్లకున్న ఏరు తప్పది, నూరేళ్లకున్న సావు తప్పది, కాడే కన్న తండ్రి అగ్గే ఆత్మబంధు అన్నారు. నా బిడ్డ మనం వచ్చగల్లం కాదు పుచ్చగల్లం కాదు బిడ్డ. ఇక ఇప్పుడు చెప్తాయినే నా బిడ్డ ఇదే కుంతలగిరి పట్టమే మన రాజ్యము.
అమ్మా
అగో మీ తండ్రి పేరు కుంతలేశ్వర మహారాజు, అగో తోడ పుట్టినోళ్ళు నీ అన్నగాడు అగో సూర్యకాంత మహారాజు చంద్రకాంత మహారాజు నీ అన్నలు ఉన్నారు. అగో మీ వదినలు పెద్ద వదిన సూర్యప్రభ, చిన్న వదిన చంద్రప్రభ. రక్షక బంధం అంటేనే రాకిట్ల పండుగ బిడ్డ. అగో కులభేదం లేకుండా అగో తోడ పుట్టిన అన్నగల్లకు రాకిట్టు కడితే నాకు తవ్వంత అడవిల్ల లేదు. అగో మొలకంత మొగోడు ఉన్నాడు కానీ తల్ల తవ్వంత అడవిల్ల లేదా అని నేను దేవునికి పూజలు కడితే అగో నా కడుపులో కూడా నువ్వు పుట్టినవే బిడ్డ. నువ్వు పుట్టిన వాళ్ళ నా బిడ్డ మూడు రోజులప్పుడే అగో మీ తండ్రి చచ్చిపోయిండు. మన వంశం అందు నాగో బొందదానే ఉన్నది కానీ కాట్న దానం అన్నది లేదు. ఒక్క గంట, రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు అగో ఏనాడు కనుక నీ అన్నగల్లు రాలేదు, మీ వదినలు రాలేదే బిడ్డ.
సుంకరి మల్లన్నం తోలితే నీ అన్నగాళ్ళు శుతిగతులు వేయలేదు, చుట్టుండలేదు, అగ్గి కొర్రాయి పట్టలేదు, బొందకు జాగియలేదు. అగో నిన్ను తీసుకొని పోయి కొడుకులారా మీ కాళ్ళు మొక్కుతారా, మీ తండ్రి చచ్చిపోయిండు, అగో బొందదానం చేసుకుంటూ రారా అగ్గి కొర్రాయి పడుతూ రమ్మంటే అగో ఎట్లా పడితే అట్టనే తిట్టిండ్రు కొట్టిండ్రు నా బిడ్డ. అగో బిడ్డ అయినా నువ్వే అయినావు, కొడుకైనా నువ్వే అయినావు బిడ్డ. అగో నీ చేత మీ తండ్రి వీణ మూడు దోషిల్ల మన్నే పిచ్చిందే అవ్వా. నా కొడుకులు నన్ను కాదన్నారు, నా కోడళ్ళు కూడా కాదంటారా అని పసివిల్ల కసిగా నువ్వు ఉన్నావు నా బిడ్డ. పాలు పోసి సాదుకుంటారా అని మీ వదిన దగ్గర పోతే ముసల్తనానికి దసరా కన్నట్టు పోర్రి అన్నవే లంజన్నారు, లవ్ కన్నారు, దొంగన్నారు నా బిడ్డ. నా కొడుకులు నన్న కాదన్నారు, కోడళ్ళు కాదన్నారా అని ఇక నేను రాజ్యం విడిచి నేను వెళ్ళిపోతంటే పట్ట మీద ప్రజలు కన్నతోడు చూసిర్రు. ఓ తల్లి మాకు కష్టం వచ్చిన రోజు, మాకు బాధలు వచ్చిన రోజు ఇంటికొక్క ఎకరం ఇచ్చిండ్రు. అగో నువ్వేడికి పోతావు అని అగో ఏడు కమ్మల గుడి చేసిర్రు. గుడిసెలో కూడా నిన్ను పెంచి పెద్ద చేసిన బిడ్డ. బిడ్డ నీ అన్నగాళ్ళు మంచోళ్ళు కాదవ్వా అని ఎప్పుడైతే వలుకుతుంటే చూసినవా, అగో తీసుకుపోతున్నా తీసుకుపో, లేకపోతే లేదా అని ఎప్పుడైతే వలకంగానే అగో నా బిడ్డ, అగో నా గుణమేందో నీ అన్నగల్ల గుణమేందో నువ్వు చూస్తూ బిడ్డ అని కోమట్ల ఇంటికి పోయింది. రెండు రాకెట్టు కొనిచ్చి ఇక పోదాంపాయే బిడ్డ అని నీ వల్లల్లో నేరల్లో వల్లల్లో నేరల్లో ఈ వల్ల నేరడి అల్ల నేరాడి అల్లల్లో నేరల్లో ఈ వాడికి వెళ్ళిరా కన్న తండ్రి అల్లల్లో నేరల్లో
ఆడికెళ్ళిరా కన్న తల్లిరా అల్లల్లో నేరల్లా,
అయ్యో ఒక్క ఎవడా ఉన్నది అల్లల్లో నేరల్లో
ఒక్క ఎవడో పోత ఉన్నది అల్లల్లో నేరల్లా,
అయ్యో రెండు ఎవడా పోత ఉన్నదే అల్లల్లో నేరల్లో.
రెండు ఎవడో పోత ఉన్నది అల్లల్లో నేరల్లా.
ఆ బిడ్డనుగా పట్టుకున్నది బిడ్డగో కచ్చేరి నాగో ఇద్దరు ఊకున్నారని అన్నగాళ్ళు.
ఆ.